మేము గత ఆరు నెలలుగా ప్రభుత్వం నుండి ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులను కూడా గుర్తించి ప్రభుత్వంతో చర్చలు జరిపి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఒక వన్ మంత్లో ఇవ్వండి, రిమైనింగ్ అన్నిటికీ ఒక రోడ్ మ్యాప్ ఇవ్వండి అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ అడిగాము. రిమైనింగ్ అన్నిటికీ రోడ్ మ్యాప్ ఇచ్చేటప్పుడు మా దగ్గర ఈ ప్రపోజల్ ఉంది, ఒక ట్రస్ట్ బ్యాంక్ క్రియేట్ చేసి ట్రస్ట్ బ్యాంక్ ద్వారా ఇస్తే ఇటు ప్రభుత్వానికి కానీ కళాశాలకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా సిస్టమ్ ఏదైతే ముందుకు పోతుందని చెప్పామో దాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా మేము ప్రజెంట్ చేశాము. అయినా కూడా వారు దాని విషయంలో నిర్ణయం తీసుకోకుండా అందులో ఉన్నటువంటి రోడ్ పార్ట్లను స్టడీ చేయకుండా ఆ విషయాన్ని పక్కకు పెట్టారు. అయినా మాకు మేమేమడిగామంటే అవన్నీ ప్రభుత్వం మీరు నిర్ణయం తీసుకునే నిర్ణయాల మీద ఉంటుంది, ఒకవేళ కనుక మీరు కనుక కాకపోతే మాకు మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినాము. కానీ దురదృష్టం ఏంటంటే దసరా పండుగ వచ్చినప్పుడు మేము ఫ్యాకల్టీ అందరూ సాలరీస్ లేక గత ఆరు నెలలుగా బాధపడుతుంటే ఆ బాధను కూడా మేము వెళ్ళి finance minister and deputy minister deputy chief minister గారు గారికి కానీ చీఫ్ సెక్రటరీ గారు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం వివిధ మార్గాల ద్వారా వేరే వాళ్ళకి ఏదైతే డబ్బులు ఇచ్చి ఈ కళాశాలల్ని నిరాదరణకు గురి చేసినప్పుడు కళాశాలలు వాళ్ళు బంద్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు ఎయిటీన్త్ ట్వంటీ ఎయిత్ లోపల మీకు డబ్బు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఒకవేళ కనుక ఇవ్వకపోతే మీరు అట్లీస్ట్ ఈ ఫస్ట్ వరకైనా ఇవ్వండి, కానీ ఫస్ట్ నుంచి కనుక ఇవ్వకపోతే మాత్రం థర్డ్ నుంచి మాత్రం మేము కళాశాలలు బంద్ చేస్తామని చెప్పేసి మేము నిర్ణయించి ప్రభుత్వానికి అది చెప్పాము. ప్రభుత్వం ఆ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా పైపెచ్చు ఒక బెదిరింపు ధోరణిలో విజిలెన్స్ ఇన్స్పెక్షన్స్ అని చెప్పేసి మా మీద ఒక జీవో తెచ్చారు. అంటే కళాశాలలు డబ్బు అడుగుతుంటే విజిలెన్స్ ఇన్స్పెక్షన్స్ జరిపి భయభ్రాంతులకు గురి చేయాలన్నటువంటి కేసీఆర్ లాంటి కుత్సితపు ఆలోచనలు రాష్ట్ర ప్రభుత్వం, మన కే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ అదే చేస్తుందా, లేకుంటే కేసీఆర్ గారు అడ్వైజర్స్ కూడా మన చీఫ్ మినిస్టర్ గారు లేకుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు తీసుకొని ఇలా కళాశాలలను భయభ్రాంతులకు గురి చేయాలని అనుకుంటున్నారా అని చెప్పేసి మాకు ఒక సందేహం ఉంది. ఏది ఏమైనా కూడా ఇటువంటి విజిలెన్స్ ఇన్స్పెక్షన్స్ ఎన్ని పెడతామని బెదిరించినా కూడా, ఏ రకమైనటువంటి వాళ్ళు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినా కూడా కళాశాలకు కనుక డబ్బు ఇవ్వకపోతే కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులకు ఇతర సిబ్బందికి మేము సాలరీస్ ఇవ్వలేము కాబట్టి ఆ ఇవ్వలేని పరిస్థితుల్లో కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులు ఇతరత్ర వారందరూ కూడా మాకు నోటీసులు ఇచ్చారు కాబట్టి అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని థర్డ్ నుంచి నిరవధికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి engineering, pharmacy, nursing, law colleges, M B A, M C A కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, తర్వాత BEd and MEd కళాశాలలు, polytechnics, ITIs అన్ని కళాశాలలు రాష్ట్రంలో నిరవధికంగా మూతపడతాయని చెప్పేసి ఇందు మూలంగా మీకు చెప్పడం జరుగుతుంది.
Polytechnic, I T I, polytechnic, I T I.
ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందించి రేపటి వరకు ఏదైనా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ రాక్షసమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మంచి నిర్ణయాలు తీసుకొని భగవంతుడు కూడా మీకు ఆ మంచి బుద్ధిని ప్రసాదించి కళాశాలను ఆదుకునేటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ కనుక ఒకవేళ కనుక రేపటి వరకు నిర్ణయం కనుక ప్రభుత్వం తీసుకోకపోతే మూడు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు నిరవధికంగా మూతపడతాయని చెప్పేసి మేము ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది మీ ముఖాంతరం.